సో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశముకై అర్హత లేని నన్ను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుని మీ మధ్యలో నిలవటానికి దేవుడు నా యెడల చూపిన కృపకై దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుడు నా మనస్సులో నా హృదయంలో పెట్టినటువంటి మాట ఏంటి అని అంటే ప్రేమ. ప్రేమ గురించి రెండు మాటలు చెప్పాలని దేవుడు నాకు ప్రేరేపణ కలుగజేశారు. లోకంలో గనక మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాల ప్రేమలు ఉన్నాయి, రకరకాల ప్రేమలను మనం చూస్తూ ఉన్నాము. అయితే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడండి. దేవుని వాక్యంలో గనక మనం చూసుకున్నట్లయితే యోహాను 3:16లో చూసుకున్నట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడి ఉన్నది. ఎంతో ప్రేమించెను అంటే ఎంతగా ప్రేమించాడంట, తన యొక్క ఏకైక అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు ఆయన ఈ లోకానికి పంపించినంతగా. మనకు ఒక కుమారుడో ఒక కుమార్తె, ఒకే ఒక కుమార్తె కానీ లేదు ఒకే ఒక బిడ్డ ఉన్నట్లయితే మనం ఆ బిడ్డను ఎవరికైనా ఇస్తామా అండి? ఇస్తారా? ఇవ్వము కదా. మనము మోసి మనము కష్టపడి కన్న బిడ్డను, ఒకే ఒక బిడ్డను మనం ఎంతో ప్రేమతో, ఎంతో గారాబంగా, ఎంతో అల్లారు ముద్దుగా మనము పెంచుకుంటాము కదా. అయితే పరలోకపు తండ్రి అట తన యొక్క ఏకైక కుమారుణ్ణి, He has sent his only son, only son, ఏకైక కుమారుణ్ణి, తనకున్న ఒకే ఒక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మన కొరకు ఆయన ఈ లోకానికి పంపించినంతగా మనల్ని ఆయన ప్రేమించాడు. చూసారా, తనకు తండ్రికి మనం ఎడల ఎంత గొప్ప ప్రేమ కదండి. నన్ను దేవుడు ఎంతో ప్రేమించినాడు అనే వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. అందరినీ, మనందరినీ, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఎంతో ప్రేమించాడు. ఎంతగా అంటే తన ప్రాణాన్ని పెట్టునంతగా, తన యొక్క ఏకైక కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించినంతగా, తన ప్రాణాన్ని సహితము మన కొరకు త్యాగము చేయునంతగా మనల్ని మన యొక్క పరలోకపు తండ్రి ప్రేమించాడు. అయితే ఈ లోకంలో ఎన్నో రకాల ప్రేమలు ఈ రోజున మనము చూస్తూ ఉంటున్నాము. మనిషి ప్రేమకుని దేవుని యొక్క ప్రేమకు చాలా వ్యత్యాసము, చాలా తేడాలు ఉన్నాయి. అందులో ఒక 4 అంశాలు మీ దగ్గర నేను పంచుకోవాలనుకుంటున్నాను. మొదటిది చూడండి, మనుష్యుడు ఎలా ప్రేమిస్తాడంటే కండిషన్స్తో ప్రేమిస్తారు. మొదటిది conditions. If you want someone's love, you need to follow their conditions. మీలో చాలామంది ఇది అనుభవించుంటారు. మనం ఎవరి చేతనైనా ప్రేమించబడాలి అని అంటే we have to first follow them, అంటే we have to please them. అవునా అండి? ఎవరికైనా అలాంటి అనుభవం ఉందా? నాకుందండి. I have that experience. Parents, ప్రతి ఒక్క ప్రేమకు కూడా పర్ఫెక్షన్ అనేది లేదు. కండిషన్స్తో మనిషి అయితే ప్రేమిస్తాను. నువ్వు ఇలా ఉంటేనే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు అలా ఉంటేనే నేను నిన్ను ప్రేమిస్తాను, ఇది నువ్వు నాకు చేసి పెడితేనే నేను నిన్ను మంచిగా చూసుకుంటాను, నువ్వు నా కండిషన్స్కి అనుగుణంగా ఉంటేనే, నేను చెప్పిన మాట వింటేనే నేను నిన్ను ప్రేమిస్తాను అనే మనుషులు చాలామంది. ఇది మనుషుని యొక్క ప్రేమ. అయితే పరలోకపు తండ్రి యొక్క ప్రేమ ఎలాంటిదో తెలుసా? It is an unconditional love. దేవుని యొక్క ప్రేమకు అవధులు లేదు. God hasn't set any conditions for us. He has loved us unconditionally, limitless conditions. నువ్వు ఇట్లా ఉంటేనే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఇలా ఉంటేనే నేను నిన్ను చేరదీస్తాను, నువ్వు ఇలా ఉంటేనే నేను నీతో ఉంటాను అని దేవుడు ఎప్పుడు కూడా చెప్పలేదు. మన యొక్క దీన స్థితిని చూచి, మన యొక్క దారిద్రమైన స్థితిని చూచి ఆయన తన యొక్క ఏకైక కుమారుని మన కొరకు ఆయన ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడో తెలుసా? మన కొరకు, మన పాపముల నిమిత్తమై మరణించటానికి, మన కొరకు ప్రాణం పెట్టి మన యొక్క శాపపు జీవితం నుండి మనకు విడుదలను దయచేసి మనకు రక్షణ కలుగజేయడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. His love is unconditional love, limitless love. ఆయన ప్రేమకు లిమిట్ అనేది లేనే లేదు. God doesn't love us with conditions. అయితే మనుషులైతే కండిషన్స్తో ప్రేమిస్తారు. ఇది మొదటిది. రెండవది చూసుకున్నట్లయితే దేవుడు మనుషులు చూడండి, మనము పాపులుగా ఉన్నా, లేదు మనము మంచి స్థితిలో లేకపోయినా, లేదు మన యొక్క పరిస్థితులు బాగోకపోతే మన దగ్గరికి మనుషులు వస్తారా అండి? రారు. మనకు అన్నీ బాగున్నప్పుడు, వాళ్లకు మన దగ్గర ఏమైనా అవసరం ఉన్నప్పుడే మన దగ్గరికి మనుషులు వస్తారు. That is how people love us కదా. That is selfish love. మనుషులు చూపించే ప్రేమ ఏంటండి? స్వార్థపూరితమైనటువంటి ప్రేమ. నీతో ఏమైనా అవసరం ఉందా? నీ దగ్గరికి వస్తారు, ప్రేమగా మాట్లాడతారు. They will show their love, fake లవ్ని చూపిస్తారు. వారికి నిజంగా హృదయంలో ప్రేమ ఉండదు, కానీ ప్రేమ ఉన్నట్లుగా నటిస్తారు, కైండ్నెస్ ఉన్నట్లుగా నటిస్తారు. ఎందుకు అంటే ఆ ప్రేమ సెల్ఫిష్ లవ్. మనిషి చూపించే ప్రతి ప్రేమ కూడా సెల్ఫిష్నెస్తోనే, స్వార్థంతో కూడినటువంటి ప్రేమనే. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమ ఎలాంటిదో తెలుసా? స్వార్థము లేని ప్రేమ. It is a selfless love. స్వార్థము లేని ప్రేమ. ఆయన నీ దగ్గర నా దగ్గర ఏది ఆశించలేదు. నువ్వేదో ఇస్తావని, మనమేదో ఆయనకి ఇస్తామని ఆయన మనల్ని ప్రేమించలేదండి. మనము పాపులమని ఎరిగి ఆయన మనల్ని ప్రేమించున్నాడు. మనము పనికిరాని వారమని ఎరిగి ఆయన మనల్ని ప్రేమించు. He doesn't expect anything back. మనుషులైతే నేను నీకు ఇది చేస్తే నువ్వు నాకేం చేస్తావు, with expectations. They love us, they come to us, they show their kindness with expecting something back from you. అయితే దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? God doesn't expect anything from us. మన దగ్గర నుంచి ఏది కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేయనే చేయడు. ఆయన మన యొక్క ఇంపర్ఫెక్షన్ని, మన యొక్క దీనమైన స్థితిని చూచి మనల్ని ప్రేమించడానికి మన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. రెండవది, మనుషుని యొక్క ప్రేమ స్వార్థపూరితమైన ప్రేమ. దేవుని యొక్క ప్రేమ స్వార్థము లేని ప్రేమ. మూడవదిగా మనం చూసుకున్నట్లయితే మనుషుల యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే, మనము ఎవరి ఎడలైనా మనము తప్పు చేసినప్పుడు, లేదు మనల్ని హర్ట్ చేసినప్పుడు, లేదు మన చేత వాళ్ళు బాధింపబడినప్పుడు వాళ్ళు మనల్ని ఇంకా ప్రేమిస్తారా అండి? ప్రేమించలేరు. They want perfection కదా. నువ్వు ఇట్లా లేవు కాబట్టి నేను నిన్ను ప్రేమించను అని అంటారు. అయితే దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? మన యొక్క ఇంపర్ఫెక్షన్ని బట్టి దేవుడు మనల్ని ప్రేమించినాడు. నువ్వు పర్ఫెక్ట్ అని, నేను పర్ఫెక్ట్ అని ఆయన మనల్ని ప్రేమించలేదు కదండి. మనం ఇంపర్ఫెక్ట్ అని తెలిసి దేవుడు మనల్ని మనము ఇంకను చూడండి, రోమా పత్రికలో రాయబడినది కదా, రోమా 5:7 చూసుకున్నట్లయితే God loved us when we are still sinners అని రాయబడి ఉన్నది. మనం ఇంకనూ పాపులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేశాడట? ప్రేమించాడు అని రాయబడింది. చూడండి, నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావని, నేను పర్ఫెక్ట్గా ఉన్నానని దేవుడు ఈ లోకానికి రాలేదు. మన యొక్క పర్ఫెక్ట్ లైఫ్ని చూసి God hasn't come to this world, but he has come seeing that we are imperfect. మనము మన జీవితాలు ఇంపర్ఫెక్ట్ అని తెలిసి మనల్ని పర్ఫెక్షన్లోనికి నడిపించడానికని దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మనుషులైతే వాళ్ళల్లో నచ్చని స్వభావం మనలో ఏదన్నా ఉంటే మనల్ని తూలనాడుతారు కదా. నువ్వు ఇలా లేవు కాబట్టి I don't want to be with you అని అంటారు కదా. మనల్ని మన ఫ్రెండ్షిప్ కానీ మన యొక్క సహవాసము కానీ అన్నీ కూడా కట్ చేసేస్తారు వెన్ వాళ్ళకు మనము అనుకూలంగా లేనప్పుడు. అయితే దేవుడు మన ఇంపర్ఫెక్షన్స్లో, మన యొక్క కష్టాలలో, మన యొక్క నష్టములలో, మన యొక్క వ్యాధిలో, మన బాధలలో, మన ఒంటరితనంలో ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. మన ఒంటరితనాన్ని చూచి మన దగ్గరికి ఆయన వచ్చే దేవుడు. మనుషులైతే మన లేమిని చూచి, మన ఒంటరితనాన్ని చూచి వీళ్ళతో మనకెందుకు అని వెళ్ళిపోతారు. మన మంచి స్థితిని చూచి మన దగ్గరికి వస్తారు. కానీ దేవుడైతే అలా కాదు. మన దరిద్రమైన స్థితిని ఆయన చూచి మన దగ్గరికి వచ్చే దేవుడు, మనల్ని ఆయన హత్తుకునే దేవుడు, మనల్ని ఆయన ప్రేమించే దేవుడు. ఎందుకంటే ఆయన కూడా మనవలే మనుష్యునిగా ఆయన ఈ లోకంలో ఉన్నాడు కనుక మనము అనుభవించే, ఈరోజు మనం అనుభవించే ప్రతి శ్రమ, మనము ఎలాంటి శ్రమల గుండా వెళ్తున్నామో ఆయన కూడా అలాంటి శ్రమల గుండా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు వెళ్ళారు కనుక he can love us. He loves us so much. He know that he has that empathy. మన స్థానములో మన దేవుడు నిలబడి మనం ఎలా ఫీల్ అవుతున్నామో మన స్థితిని బట్టి అలానే he can feel. అంత ఎంపతి చూపించగలిగినటువంటి దేవుడు. He doesn't need perfect people. God needs imperfect people. నేను పాపిని, నేను పాపంలో జీవిస్తున్నా, నాకు ఇలాంటి అలవాట్లు ఉంది, నాకు అలాంటి అలవాట్లు ఉంది, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను ఎవరు దగ్గరికి తీసుకోరు అని అనుకుంటున్నారేమో. దేవుడు మనలాంటి అలాంటి వారి కోసమే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మన యొక్క ఇంపర్ఫెక్ట్ లైఫ్ని చూచి ఆయన తన దగ్గరికి మనల్ని తీసుకోవటానికే ఈ లోకానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. కనుక మనల్ని ప్రేమించేవాడు ఒకడున్నాడు. నా దీనమైన స్థితిని, నా యొక్క అసహ్యమైన జీవితాన్ని, నా యొక్క దారిద్ర్యతను చూచి నన్ను ప్రేమించేవాడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఎప్పుడు మనము మన మనస్సులో హృదయంలో దాన్ని ఉంచుకుని ఆయన దగ్గరికి గనక మనం వచ్చినట్లయితే ఆయన మనల్ని హత్తుకొని మనల్ని ఆయన ప్రేమించేటటువంటి దేవుడే ఉంటూ ఉన్నాడు. నాలుగవదిగా దేవుడు మొదట దేవుడు మనల్ని ప్రేమించాడు. చూడండి, మనుషులైతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? మనమే వాళ్ళను ప్రేమించాలనుకుంటారు. వాళ్ళే నా దగ్గరికి రాని, నేను ఎందుకు వెళ్ళాలి? మనము we see the status కదా. ఒకళ్ళు మనకన్నా తక్కువగా ఉన్నా, లేదు మనకు ఈక్వల్ పొజిషన్లో లేకపోయినా, ఎనీథింగ్ వరల్డ్లీ, మనకన్నా ఒక పొజిషన్ ఎక్కువగా ఉన్నప్పుడు what they will feel, వాళ్ళే వస్తారు అవసరమైతే నా దగ్గరికి, నేనెందుకు వెళ్ళాలి? అది మనిషిని యొక్క స్వభావం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మొదటి యోహాను 4:19లో he first loved us అని రాయబడి, దేవుడే మనల్ని మొదట ఆయనే మనల్ని ప్రేమించాడు, మనము కాదు. మనము కాదు దేవుని ప్రేమించింది, మొదట ఆయన మనల్ని ప్రేమించాడు. చూసారా, ఎంత గొప్ప దేవుడు కదండి, ఎంత గొప్ప ప్రేమ కదా. మనుషులనైతే మన దగ్గర నుంచే we have to give the output, we have to give the inputs, we have to do everything. కానీ దేవుని దగ్గర అది అవసరము లేదు. ఎందుకంటే ఆయనే నీవు నేను కావాలని కోరుకొని మనల్ని ఆయన కోరుకొని ఈ లోకానికి ఆయన వచ్చాడు. అంత గొప్ప ప్రేమను మన దేవుడు మన ఎడల చూపించినాడు. మనుషులనైతే మనము ప్రేమించాలి. We have to please people, we have to struggle to please people. కానీ దేవుడు మనల్ని ఆయన మొదట ప్రేమించినాడని వాక్యం సెలవిస్తుంది. చివరిగా మనుషుల ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే, ఈరోజు బాగుంటుంది, రేపు అదే ప్రేమ మన ఎడల చూపించరు. అయితే దేవుని ప్రేమ ఎలాంటిదో తెలుసా? యుగ సమాప్తి వరకు నేను నిన్ను ప్రేమిస్తాను, నేను నిన్ను ఎత్తుకుంటాను, ముదిమి వచ్చే వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను అని దేవుని మాట దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఆయన ప్రేమ ఈరోజు ఒకలాగా, రేపు ఒకలాగా, మరుసటి దినం ఒకలాగా ఉండే ప్రేమ కాదు.
ఎప్పుడైనా ఎప్పుడైనా దేవుని ప్రేమ ఒకేలాగా ఉంటుందండి మన ఎడల. ఆయన ప్రేమలో హెచ్చు తక్కువలు ఉండనే ఉండదు. నీ యాక్షన్స్ని బట్టో, మీ యాటిట్యూడ్ని బట్టో, నీ యొక్క బిహేవియర్ని బట్టో, నీ యొక్క పరిస్థితిని బట్టో, నీ యొక్క స్టేటస్ని బట్టో దేవుని ప్రేమ ఎప్పుడు కూడా మారదు, ఎప్పుడు మారదు. ఒకే రీతిగా ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ పరిస్థితిలో ఉన్నా, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఆయన ప్రేమ మాత్రం మన ఎడల ఎప్పుడు కూడా మారదు. మనుషుల ప్రేమ అయితే ఈరోజు ఒకలాగుంటుంది, రేపు అదే ప్రేమ ఉండదు. చూడండి, కొత్తగా పెళ్ళైన వారు మొదట్లో ఉన్న ప్రేమ సంవత్సరం తర్వాత ఉంటుందా అండి? ఉంటుందా? ఎవరికైనా ఉన్నిందా? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైనా? ఎవరికి ఉండదు. Why? Because it is human love. మనమందరము మనుష్యులము. We are human beings కదా. ఎవరు ఉండరు. మీలో ఎవరైనా ఉంటే దయచేసి చేతులు ఎత్తుతారా? No, it is not possible. Humanly it is not possible కదండి. కొత్తగా పెళ్ళైనప్పుడు will be very happy కదా. అయితే అదే ప్రేమ సంవత్సరాలు గడిచే కొలది ఉండదు. ఫ్రెండ్షిప్ ఉంది, మొదటున్న ఫ్రెండ్షిప్, మొదటున్న అటాచ్మెంట్ తర్వాత తర్వాత ఉండదు. ఎందుకంటే we are all human beings. మనిషి ప్రేమ అంతే. మన స్థితిని బట్టి, మన ప్రవర్తనను బట్టి అవతల వ్యక్తి మనల్ని ప్రేమిస్తారు. అయితే దేవుని ప్రేమ లాంటిది కాదు. ఆయన ఎలా ఉన్నా, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, మనం ఏ విధముగా ఉన్నా, మనం ఎలా ప్రవర్తించినా, ఆయనని మనం ఎంత దుఃఖపెట్టినా, ఆయనను మనం ఎంత బాధ పెట్టినా, ఆయన మనస్సును మనం ఎంత నొప్పించినా కూడా ఆయన, నా బిడ్డ, నువ్వు నా దగ్గరికి రా, నేనున్నాను. I wanted to love you, I love you with the same love. మొదట నేను నీ ఎడల ఉన్న ప్రేమను, నేను అదే ప్రేమను నేను నీ ఎడల యుగ సమాప్తి వరకు నేను నీ ఎడల అదే ప్రేమ, మొదటి ప్రేమనే నేను నీకు నీ ఎడల నేను చూపిస్తాను, నా దగ్గరికి రా, ఎందుకు లోకం వైపు వెళ్తున్నావని దేవుడు చెప్పి. ఈరోజు యవనస్తులు ఎంతోమంది లోకం వైపు పరిగెడుతున్నారు, లోక ప్రేమల వైపు పరిగెడుతూ నాశనం అయిపోతూ ఉన్నారు. అమ్మాయిలు, అబ్బాయిలు ప్రేమ అనేటువంటి ఒక ట్రాప్లో పడిపోయి ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. See, all this love is not true love. నిజమైన ప్రేమ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఆయన he has given his life for us.
ఆయన యొక్క ప్రాణాన్ని పెట్టినంతగా, ఆయన ఎంతగా ప్రేమించినాడు మనల్ని, తన ప్రాణాన్ని పెట్టినంతగా ప్రేమించినాడు. ప్రసంగిలో ఒక మాట రాయబడి ఉన్నది, ప్రేమ మరణం అంత బలమైనది అని రాయబడి ఉన్నదండి. ప్రేమ ఎంత బలమైనదంట? మరణమంత బలమైనది. మరణమంత బలమైనది అంటే అదే ఆ ప్రేమ ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించునంతగా ఆయన మనల్ని ప్రేమించిన, తన ప్రేమను మన ఎడల కలువరి సిలువలో ఆయన నిరూపించుకున్నాడు. He has proved his love on the cross of Calvary. That is the love of God. ఈ నాలుగు విషయాలు కూడా చూడండి. అందుకే లోకంలో ఎవరి ప్రేమలు మనము, ఎవరి మీద మనము ప్రేమలు పెట్టుకొని వాళ్ళు మనము శాశ్వతంగా వాళ్ళు మనతో పాటు ఉండరు. అదే ప్రేమ ఎప్పటి వరకు ఉండదు. ఎనీ లవ్, భార్యాభర్తల ప్రేమ కానీ, పిల్లల ప్రేమ కానీ, బంధువుల ప్రేమలు కానీ, స్నేహితుల ప్రేమలు కానీ, ఈ ప్రేమలన్నీ కూడా ఒకరోజు there is a full stop, there is a stop for this all this love. కానీ దేవుని ప్రేమ ఎప్పుడు యుగ యుగాలు యుగ యుగాలు మనము ఆయనను కలుసుకునేంత వరకు కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ప్రేమిస్తూనే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని ఎడల దేవుని పట్ల ప్రేమ కలిగి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతుకుతూ ఆయనను ప్రేమించేవారిగా, ఆయనను ఘనపరిచేవారిగా మనం ఉండాలని ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ కొద్దిపాటి వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.